Birthday to you. C M గారు సీఎం గారు అని చెప్పండి, టు you అని చెప్పకాకండి, యూ చెప్పినట్టు ఉంటుంది.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
తినరు కాబట్టి ఇంకోటి నాయన.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం venkatachalam మండలంలోని సెయింట్ మేరీ చర్చిలో జరుపుకోవటం చాలా సంతోషకరం. చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎనిమిది సంవత్సరాలకే శాసనసభ్యుడిగా ఎన్నికైనాడు. ఆయన గత ఎనిమిది సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైనాడు. ముఖ్యమంత్రిగా పదమూడున్నర సంవత్సరం ఉమ్మడి రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాడు. మళ్ళా ఇప్పుడు ఒక తొమ్మిది నెలలు ముఖ్యమంత్రిగా వచ్చి మళ్ళా కొనసాగుతూ ఉన్నాడు. ప్రతిపక్ష నాయకుడిగా కూడా పద్నాలుగు సంవత్సరాలు ఏ ఇబ్బంది లేకుండా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కూడా ప్రతిపక్ష పాత్ర పోషించినాడు. తర్వాత ట్వంటీ ట్వంటీ విజన్ అని తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ఏదైతే సాఫ్ట్వేర్ ఉందో, ఏదైతే హైదరాబాద్ సిటీని ఆయన ఏ విధంగా డెవలప్ చేశాడో, ముందు చూపు, ముందు ప్రణాళిక. ఈరోజు కూడా మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక విజన్ని పనగరియా అంటే ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ని చంద్రబాబు నాయుడు సలహాలు తీసుకొని తయారు చేయమన్నాడు. ఎందుకంటే ఆయనకు అంత అనుభవం ఉంది, ఫ్యూచర్ ప్లాన్ ఆయన ఉన్నా లేకున్నా ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏ విధంగా చేయాలా. మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పీజీఆర్ఎస్, పీ ఫోర్ మిత్రుడు చెప్పినట్టు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి యువతకి ఏ విధంగా మనం ఉద్యోగాలు కల్పించాలా. ఇప్పుడు రైతులు ఉన్నారు, రైతులు వ్యవసాయం చేయలేక నష్టపోతూ ఉన్నారు. ఈ రైతు కుటుంబాల్లో పుట్టినటువంటి యువతని ఏ విధంగా మన రాష్ట్రం కానీ ఇతర దేశాలకు కానీ దేశానికి కానీ ఏ విధంగా ఉపయోగపడతాడో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒకటి పెట్టి ఈ చదువుకున్న యువతని మీరు నువ్వు ఏదైతే డిగ్రీ చదివావో అది నేరుగా నీకు ఆ డిగ్రీ చదివితే ఏ దేనికి పనికి వస్తుందో అనే దానికి ట్రైనింగ్ ఇచ్చేదాన్ని స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇచ్చి దాని మీద యువతకంతా శిక్షణ ఇచ్చి దాని తద్వారా ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్పి దాన్ని ప్రవేశపెట్టి ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కాలేజెస్కి అది ఇచ్చి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో యువతను పాల్గొనే విధంగా చేశాడు. దాని మీదనే చంద్రబాబు నాయుడు గారిని దాదాపు యాభై మూడు రోజులు యాభై ఎనిమిది రోజుల్లో జైలుకి తీసుకుపోయినటువంటి ఘనత మన జగన్కి దక్కింది. కాబట్టి ఆ రోజు ఆయన్ని జైల్లో నిరు ఏ ఏ అతను తప్పు చేయకుండానే తీసుకుపోయి పెట్టాడు కాబట్టి దానికి రిఫ్లెక్షన్ ప్రజలంతా ఓట్లేసి పదకొండు సీట్లకి ఆయన కూర్చొని పెట్టారు. ఈసారి చంద్రబాబు నాయుడు గారి ప్లాను ప్రణాళిక మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనే దాని గురించి ఎక్కువ ఆయన దాదాపు ఒక ఇరవై నాలుగు గంటల్లో పదిహేను పదహారు గంటలు కూడా ఒక్కో రోజు అయితే పనిచేస్తున్నాడు. దాని మీద అమరావతి అభివృద్ధి ఏ విధంగా చేయాలా, ప్రాజెక్టుల అభివృద్ధి ఏ విధంగా చేయాలా, మనకి పోలవరం నుంచి కృష్ణానదికి ఎత్తిపోస్తే కృష్ణానది కృష్ణా నుంచి గుంటూరు గుంటూరు ప్రకాశం దాకా ఆ పారుదల వస్తుంది. ఇప్పుడు పోల
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఎటువంటి కల్మషం లేకుండా ఉన్నటువంటి మానసిక వికలాంగుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం, వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నలభై సంవత్సరాల అనుభవంతో రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా తెలంగాణలో అయితేమి ఆంధ్ర రాష్ట్రాల్లో అయితేమి రాజధాని నిర్మాణంలో ఎంతో ముందు చూపుతో అడుగులు వేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ విదేశాలలో లగ్జరీ జీవితాన్ని గడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన హైదరాబాద్ నగరంలో సాఫ్ట్వేర్లుగా తయారైన వాళ్ళే. ఆ చలవ చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు రాష్ట్రంలో రైతుల సమస్యలు తీరాలన్నా, యువత భవిష్యత్తు బాగుపడాలన్నా, పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశలు నెరవేరాలన్నా ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. కాబట్టి అమరావతి రాజధాని నిర్మాణంలో కూడా ఆయన తీసుకునేటువంటి నిర్ణయం చాలా కీలకమైనది. నిజంగా రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఇంత పెద్ద రాజధాని ఈ విధంగా నిర్మించారా అని అంటే ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో విధాలుగా మాట్లాడినా సరే ఎక్కడా అను వెనకడుగు వేయకుండా ప్రజల్లో ఆయనకున్నటువంటి స్థానం, స్థాయిని నిలబెట్టుకున్నారు. కాబట్టి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏదైతే గతంలో ఐదు సంవత్సరాల పాటు డిఎస్సి రాసి ఎంతోమంది నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు, మరి ఈరోజు పదహారు వేల చిల్లర డిఎస్సీలను రిలీజ్ చేయడం నిజంగా యువత అందరూ కూడా ఆయనకి పాలాభిషేకాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పే విధంగా ఈ యొక్క జన్మదిన వేడుకల్లో యువత పాల్గొనడం వాళ్ళందరికీ కూడా మంచి శుభపరిణామం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయాలలో ఆయన ఇచ్చేటువంటి పథకాలు కూడా ప్రతి పేదవాడికి చేరే విధంగా మన రాష్ట్రంలో ఎక్కడా కూడా రాష్ట్రం సంబంధించి అభివృద్ధిలో కావచ్చు, పథకాలలో కావచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ మడిమ తిప్పకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు అప్పులలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని నడిపిస్తున్నారంటే నిజంగా ఆయనకి హ్యాండ్స్ అప్ చెప్తున్నాం జనసేన పార్టీ నుంచి. ఇదే విధంగా గతంలో ఏదైతే ఈ సర్వ ఈ